ధర్మాన్ని కాపాడే వ్యక్తిగా ఉంటూ ప్రజలందరికీ అందుబాటులో ఉంటానని, హిందువులను కించపరిచేలా మాట్లాడిన వ్యక్తికి బొందబెట్టడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని కరీంనగర్ ఎంపీగా BJP తరపున పోటీ చేస్తున్న బండి సంజయ్ పేర్కొన్నారు. సోమవారం రోజున BJP ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించి బహిరంగ సభను ఏర్పాటు చేశారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారాన్ని పురస్కరించుకుని వేములవాడ పట్టణంలో బండి సంజయ్, ఆధ్యాత్మికవేత్త, BJP నేత స్వామి పరిపూర్ణానందతో కలిసి రోడ్డు షో బహిరంగ సభల్లో పాల్గొన్నారు. దీనిలో భాగంగా వేములవాడ మండలం సంగపల్లి నుండి ప్రారంభమైన ర్యాలీ వేములవాడ, తిప్పాపూర్, రెండవ bypass road, Korutla bus stand, Telangana Chowk మీదుగా రాజన్న ఆలయం వరకు సాగింది. ర్యాలీ సందర్భంగా పెద్ద ఎత్తున యువకులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు ద్విచక్ర వాహనాలతో తరలివచ్చారు. అనంతరం రాజన్న ఆలయం వద్ద జరిగిన బహిరంగ సభలో అభ్యర్థి సంజయ్తో పాటు పరిపూర్ణానందలు మాట్లాడుతూ రాజన్న ఆలయానికి ఇస్తానన్న నిధులు ఏమయ్యాయని, ప్రతి బడ్జెట్లో 100 కోట్లు కేటాయిస్తానని అన్న వ్యక్తి దేవుడికి శటగోపం పెట్టాడని, అదేవిధంగా సీఎం కేసీఆర్ హిందువులను బంధువులని మాట్లాడడం సరైందేనని ప్రశ్నించారు. ఈ నెల 11వ తేదీన జరిగే ఎన్నికల్లో బండి సంజయ్ను భారీ మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో వీరితో పాటు జిల్లా BJP అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, స్థానిక BJP నేతలు రేగుల మల్లికార్జున్, బండ మల్లేశం యాదవ్, జంగం రాజేందర్, ఏరెడ్డి రాజిరెడ్డి, కార్యకర్తలు, భారీగా యువకులు, అభిమానులు హాజరయ్యారు.
ఏ పార్టీది? ఇప్పుడు మన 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 పరిస్థితి చూస్తే కేటీఆర్ గారికి ఏం పడతా ఉంది? ఉచ్చ పడతా ఉంది. యువకులను, అక్కడున్న వాళ్ళ నాయకులను, సర్పంచులను మభ్యపెట్టి లక్షల రూపాయలు ఇచ్చి కొనుగోలు చేస్తా ఉన్నారు. కానీ సంజయ్ అన్న అభిమానులను, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను, ఈ దేశం కోసం పనిచేసే, ఈ సాంప్రదాయాల కోసం పనిచేసే ఒక్క వ్యక్తిని కొనుగోలు చేసే శక్తి కూడా టీఆర్ఎస్ పార్టీకి ఉందా? మనం అమ్ముడు పోయే కార్యకర్తలమా? మన నాయకుడు ఎవరు? భారతదేశానికి నాయకుడు ఎవరు? భారతదేశ నాయకత్వాన్ని, సరిహద్దులను రక్షించే నాయకత్వం నరేంద్ర మోడీ గారికి ఉంటే కరీంనగర్ జిల్లాలో, ఉత్తరాంధ్ర జిల్లాలలో కూడా ఈ సంస్కృతిని నడిపించే కాషాయ సైనికులకు నాయకత్వం ఎవరు వహిస్తా ఉన్నారు? సంజయ్ అన్న గారికి ఎంఐఎం పార్టీ తెచ్చే శక్తి ఏమైనా పార్టీలు ఎవరికైనా ఏ ఒక్క కార్యకర్తగా ఉందా ఉంది చెప్పండి మీరు? ఒక్కళ్ళకు ఉన్నదా? అమ్ముడు పోయే నాయకత్వం, ఓట్ల కోసం దగులుబాజీ రాజకీయాలు చేసి మైనారిటీ సంతుష్టీకరణ కోసం ఓట్లు తీసుకునే నాయకత్వం టీఆర్ఎస్ పార్టీది. అది భారతీయ జనతా పార్టీకి లేదు. దాదాపు 40 సంవత్సరాల నుంచి మేము పార్టీలో పనిచేస్తా ఉన్నాం. 40 సంవత్సరాల నుంచి సంస్కృతి కోసం, దేశ పరిరక్షణ కోసం పనిచేస్తా ఉన్నాం. రంగులు మార్చి అధికారం కోసం రాజకీయం మార్చే సంస్కృతి భారతీయ జనతా పార్టీకి ఉందా? అది ఎవరికి ఉన్నది?
గెలిచిన వ్యక్తులు సంతలో మేకల లెక్క గొర్రెల లెక్క కొనుగోలు చేసే నాయకత్వం ఎవరిది? TRS party. ఇది ప్రజాస్వామ్యానికి ఒక మచ్చుతునక సోదరులారా, గుర్తుపెట్టుకోండి. ప్రతిపక్షం లేకుండా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. విచ్చలవిడిగా అన్ని పార్టీల నాయకుడిని కొనుగోలు చేసినా మనకు గత అసెంబ్లీలో ఉన్న 5గురు పంచపాండవులలో ఒక్కరిని కొనుగోలు చేసే శక్తి భారతీయ జనతా పార్టీ నుంచి తీసుకునే శక్తి కేసీఆర్ ఉందా? ఇప్పుడు ఒకటే టైగర్ సింహం మంద సింగల్ గా పోతుంది. ఆ సింగల్ నాయకత్వం అసెంబ్లీలో ఎవరు మనకు? రాజా సింగ్. ఈ మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని గజగజాడించే శక్తి వ్యక్తిత్వం ఎవరికి ఉంది? రాజా సింగ్ గారికి ఉన్నది. తర్వాత ఉత్తరాంధ్రలో, ఉత్తర తెలంగాణలో ఎవరికి ఉంది? సంజయ్ అన్నకున్నది. ఇక స్థానిక విషయాలకు వచ్చినట్టయితే సోదరులారా, 5 సంవత్సరాల కిందన మన కేసీఆర్ గారు వచ్చారు. 5 సంవత్సరాలు కూడా మీ దేవాలయ అభివృద్ధి 100 కోట్ల రూపాయలు ఇస్తుండే చెప్పిండా లేదా? సంవత్సరానికి ఎన్ని కోట్లు ఇస్తాన్నాడు? ఇప్పటికి ఎన్ని కోట్లు రావాలి మనకు? 500 కోట్లు. సాధారణంగా ఓటర్లకు శటగోపాలు పెడతారు నాయకులు. భగవంతుని రాజేశ్వర స్వామికే శటగోపం పెట్టి మాటలు మార్చే వ్యక్తిత్వం మన కేసీఆర్ గారిని గుర్తుపెట్టుకోండి మీరు. ఇది ఏంది అని అడిగితే మిగతా డెవలప్మెంట్ చూపిస్తా ఉన్నారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే వందే, జై శ్రీరామ్. మందు పోస్తారు, మందిని తెప్పించుకుంటారు. ఆ మందు దాకా వచ్చిన మందు అంతా BJP అంటున్నారు. మందు తాగినా BJP, మందు తాగకున్నా BJP. చిన్న పిల్లలు BJP, పెద్దోళ్ళు BJP. కేటీఆర్ సార్ మన కరీంనగర్కి వచ్చాడు, అవుట్స్కర్ట్స్ లాగిండు. ఎందుకు ఆగిండు మేము అనుకున్నాం. నేను రావన్న పోదాం అని చెప్పి అంటారు. టీఆర్ఎస్ మీటింగ్ స్టార్ట్ కాలేదట అన్నారు. ఈ మంది బాగా చిరాకు మెల్ల పోదాం అని చెప్పి మేము వేములవాడలో ఆడదాం అనుకున్నాం. నేను ఫోన్ చేస్తాను, మంది లేరు, అందుకే కేటీఆర్ సార్ బయట ఆగిండట. లాస్ట్ కూడా నాయకులు ఫోన్ చేసిండట, అన్న రా అన్నట, పోయిండు. తెలంగాణ చౌకనే మంది లేరు, ఏం చేద్దామని స్కూల్లో కరస్పాండెంట్ ఫోన్ చేసి బెదిరిస్తారు, ఫోన్ చేయరు, బెదిరిస్తారు టీఆర్ఎస్ వాళ్ళు. అంత పిలిచినా నేను వేసిన అసలు తెలంగాణ ఉద్యమం లేనే లేడు ఆయన. ఏసీలోకి వెళ్ళి దిగలే, ఒక్క కేసు లేదా ఆయన మీద, ఒక్క ధర్నా వేయలే, ఒక్క రాస్తారోకు వేయలే, ఒక్కసారి జైలుకోలే. ఆయన మొత్తం అవుట్స్కట్స్ నుండి వచ్చి రాగానే స్పీచ్ స్టార్ట్ చేసిండు. ఊకదప్పుడు ఉపన్యాసాలు ఇచ్చిండు. అంత అయిపోయినాక మీ అందరికి ఓటు హక్కు ఉందా అన్నారట. మాకు లేదు అన్నారట వాళ్ళు. మరి లేనిది ఎందుకు వచ్చినావు అన్నట, పిలిస్తే వచ్చినావు అన్నారట. మరి ఓటు హక్కు వచ్చినాక ఎవరికి వేస్తారు అన్నట, బండి సంజయ్కి వేస్తాము అన్నారట. అది ఇక అప్పటి నుంచి పనిచేసింది. ఇక రోడ్ షోలు కరీంనగర్లో పనిచేసి, రోడ్ షోలో పనిచేసారు. ఇక ఇలా వేములవాడ పెట్టారు. ఈ జనాన్ని చూసినాక, ఈ యువతను చూసినాక ఇక వేములవాడ దుకాణం బంద్ చేసుకుంటారు. ఇప్పటికే దుకాణం బంద్ అయింది. మళ్ళీ 11వ తారీఖు నాడు టీఆర్ఎస్ బాక్సులు బద్దలు కావాలి. ఎవరు ఒకటి వాళ్ళకు ఓట్లు బంద్ అయిపోయినాయి, సీట్లు ఖాళీ అయిపోయినాయి, కారు పంక్చర్ అయింది, డోర్లు ఊడిపోయినాయి. ఒక్క స్టీరింగ్ మాత్రం ఎంఐఎం పార్టీకి అప్పయిపోయాడు. వాడు దింపుతాడు, ఎంఐఎం పార్టీ వాడు స్టీరింగ్ దింపుతాడు.
ఎంఐఎం పార్టీ వాడు స్టీరింగ్ దింపుతాడు. ఎంఐఎం పార్టీ స్టీరింగ్ దింపితే కేసీఆర్ ఫామ్ హౌస్ లో మందు కొట్టి డ్యాన్స్ చేస్తాడు. ఇది అలా టీఆర్ఎస్ పార్టీ. సిగ్గుండాలి కేసీఆర్ కు, కొంచెమన్నా సిగ్గుండాలి. 15 నిమిషాలు సమయం ఇస్తే హిందువులను నరికి చంపుతున్న పార్టీ పక్కల జరిగి వల్ల వానికి కొమ్మగా చూడండి నిర్లజ్జపు పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడే రాంగా వీడియో చూసిన అక్బరుద్దీన్ అంటే మూర్ఖుడు, దేశద్రోహి, మోడీ గారిని వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. వాడు పాన్లు తిని కనే జాతి మంది. రే అక్బరుద్దీన్, నీ అయ్య నిన్ను పాను తిని అన్నాడు కాబట్టి, నీ అయ్య నిన్ను పాను తిని అన్నాడు కాబట్టి బాధ అనిపిస్తుంది. నా మోడీ, మన మోడీ గారి తింటే భరిస్తామా ఎవరన్నా? వాని అయ్య పాన్ తిని మనని అన్నాడు కాబట్టి మనకి లత్కోరు బుద్ధులు వచ్చినాయి. లుచ్చ లఫంగా లెక్క ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాడు. ఒక్కసారి హిందూ సమాజం కళ్ళు తెరిస్తే, భారత్ మాతాకి జయ నినదిస్తే చెవులకెళ్ళి ఆ శబ్దాన్ని తట్టుకోలేక రక్తం గారి ఇలా పాకిస్తాన్ పారిపోయే పరిస్థితి అతి త్వరలో రాబోతుంది. సరిహద్దులనే కాదు, సర్జికల్ స్ట్రైక్ హైదరాబాద్ నడిబొడ్డు నుంచి, హైదరాబాద్ నడిబొడ్డు నుంచి ఒక్కొక్క ఎంఐఎం పార్టీ ఇంట్లో చొరబడి వాని అడ్డాల మీద దాడులు చేస్తే, ఒక్కొక్క హిందువై దాడులు చేసి బయటికి గుంజి వచ్చి కొడితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక్క ఎంఐఎం పార్టీ కార్యకర్త ఉన్నాడు. హెచ్చరిస్తారు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు హెచ్చరిస్తారా? మీరు హిందూ సమాజాన్ని అవమానపరుస్తారా? అవమానపరిస్తే భరించడానికి హిందూ సమాజం సిద్ధంగా లేదు. వస్తే నా జాతీయ జెండాకు అవమానం జరిగితే ఏ హిందువు క్షమించడు, ఏ హిందువు క్షమించడు. దేనికైనా త్యాగాలకైనా సిద్ధపడి ముందుకు సాగే కార్యకర్తలే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. వినోద్ కుమార్ సార్ వస్తాడు. వినోద్ కుమార్ సార్ వచ్చి నేను అది చేసినా ఇది చేసినా అంటాడు. ఏం చేసిండో ఆయనకు తెలియదు. ఏం చేసినావు సార్ అంటే ఏమో చేస్తా అంటున్నాడు. 5 సంవత్సరాలు వేములవాడకు రాడు. ఆయన దేవుణ్ణి నమ్మడు, అసలే రాడు, దేవుణ్ణి నమ్మడు. ఎవరు వస్తే బలవంతంగా పోతాడు. ఇక కేటీఆర్ సార్ దేవుణ్ణి తిడతాడు. ఆయన ఒక మరొక పాస్టరు, ఒక మత గురువు, కానీ హిందూ మాత్రం కాదు. ఆయన హిందూ అంటే ఆయన కోపం అట. దేనికోసం అంటే ఎన్నికల్లో గెలవాలి, మైనార్టీల ఓట్లు పొందాలి, ఆ ఓట్లతోనే గెలవాలి, వాళ్ళకే కొమ్ము కాయాలి, హిందూ సమాజాన్ని నిర్లక్ష్యం చేయాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో హిందువులను తిట్టడం, హిందూ సమాజాన్ని నిర్లక్ష్యం చేయడం ఒక ఫ్యాషన్ గా మారింది. కేవలం 12% ఓట్ల కోసం 80% ఉన్న హిందువులను కించపరచడమే ఈ తెలంగాణ రాష్ట్రంలోని రాజకీయ పార్టీలకు ఫ్యాషన్ గా మారింది. మేం సమాధానం చెప్తాం. ఈ నెల 11వ తేదీన జరిగే ఎన్నికల్లో హిందువులందరూ కూడా ఓటు బ్యాంక్ గా మారబోతున్నారు. హిందువులు బంధువులన్న వ్యక్తులను 11వ తేదీ నాడు బొందబెట్టి వాళ్ళకు రాజకీయ సమాధి చేయడానికి పూర్తి హిందూ సమాజం సిద్ధమైంది. వాళ్ళ హిందువులు అంటున్నాడు, నేను పొడుగు నామం పెడతా, నేను అడ్డనామం పెడతా, నువ్వు ఏ నామం పట్టుకో, కానీ హిందూ సమాజానికి పంగనామాలు పెడతా అంటే ఏ హిందూ ఒప్పుకోడు. ఇలా యాగాలు చేస్తే నీ స్వార్థం కోసం యాగాలు చేసినావు, నీ కుటుంబం కోసం యాగాలు చేసినావు, కానీ పేరుకు మాత్రం తెలంగాణ ప్రజల కోసం యాగాలు చేసినామని చెప్పి మోసం చేసినటువంటి వ్యక్తి కేసీఆర్. నువ్వు యాగాలు చేస్తే నీకు యాగం చేసిన పూజారి వరంగల్ నడిబొడ్డున గుళ్ళోకి వెళ్ళి దుండగులు ఆ పూజారి హత్య చేస్తే కనీసము స్పందించకుండా, కనీసము సంతాపం ప్రకటించకుండా, ఆ శవయాత్రలో పాల్గొనకుండా చూసి చూడనట్టు వివరించిన నువ్వు ఏ హిందువో ఒక్కసారి స్పష్టం చేయి. ఇదే స్వామి పరిపూర్ణ నాయకత్వంలో మేము పోయినాం. మేము పోతే నాది అర్ధరాత్రి మేము పోతే మమ్మల్ని రోడ్డు మీద అడ్డుకున్నారు. పోలీసు వలయాన్ని ఛేదించుకొని ఆ శవయాత్రలో శవాన్ని మోస్తాం. అంటే ఒక పూజారి హత్య చేస్తే దాన్ని ఖండించండి ఒక విషయాన్ని కూడా ఇలా మతం పేరుతో మతం కోణంతో చూస్తారు. కాబట్టి దయచేసి ఆలోచించండి, ఇవాళ అన్ని రకాల విషయాలను ఆలోచించండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో కేవలం హిందూ వ్యతిరేక పాలన మాత్రమే కొనసాగుతున్నది. అధికారమే ధ్యేయంగా దేవుళ్ళను కించపరచడం, ధర్మాన్ని అవమానపరిచే పరిస్థితులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి ఆలోచనతో ఉండాల్సిన ముఖ్యమంత్రి నీచ స్థాయికి దిగేలా అయోధ్యలో పవిత్రమైన రామ జన్మభూమిని రావణ జన్మభూమిగా, శూర్పణఖ జన్మభూమిగా, మేనక జన్మభూమిగా భావించినప్పుడే నువ్వు ఏ హిందువో ఇలా హిందూ సమాజం అర్థం చేసుకుంది. హైదరాబాద్ నడిబొడ్డున దసరా రోజున నా అమ్మలు మా అక్కలు బతుకమ్మలు ఆడుతుంటే ఇది ఎంఐఎం పార్టీ అడ్డా, ఇది ముస్లింల అడ్డా అని చెప్పి ఆ అమ్మలను అక్కలను తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో నిర్బంధించినప్పుడే నువ్వు ఏ హిందువో అర్థమైపోయింది. రాముడు లేడు, సీత లేదు, లక్ష్మీ అమ్మవారు లేదన్నా ఎంఐఎం పార్టీని పక్కన పెట్టుకుని కూర్చున్నప్పుడే నువ్వు ఏ హిందువు అర్థమైపోయింది. దయచేసి సోదరులారా, రెచ్చగొట్టి ఓట్లు పొందే ఆలోచన మాకు లేదు. మేము రాజకీయం కోసం ధర్మాన్ని వాడుకోం, కానీ ధర్మం కోసం పక్కా రాజకీయం చేస్తాం. 12% ఉన్నటువంటి ముస్లింలకు కొమ్ము కాసే మీరు సెక్యులర్ వాదిగా చెలబోతున్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ముస్లిం ముస్లిం అని చెప్పుకుంటే సెక్యులర్ వాదే, క్రైస్తవుడు క్రైస్తవుడు అని చెప్పుకుంటే సెక్యులర్ వాదే, కానీ హిందూ హిందూ అని చెప్పుకుంటే ఇలా మతతత్వవాదిగా చిత్రీకరిస్తున్నారు. భారతీయ జనతా పార్టీని మతతత్వ పార్టీగా చిత్రీకరిస్తున్నారు. 80% ఉన్న హిందువుల కోసం, 80% ఉన్న హిందువుల కోసం పనిచేయడమే మతతత్వం అయితే ఎస్, భారతీయ జనతా పార్టీ మతతత్వ పార్టీ. బండి సంజయ్ మతతత్వవాది, ఎలాంటి అనుమానం లేదు. దాన్ని బిరుదుగా స్వీకరిస్తుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో వెనుకం చేయం. టీఆర్ఎస్ పార్టీ నాయకులు స్పష్టం చేయాలి, మీ చేతిలో కాషాయపు జెండా పట్టుకునే దమ్ము మీకుందా? మీ చేతిలో భగవద్గీత పట్టుకొని ప్రచారం చేసే దమ్ము మీకుందా? మేము వస్తాం, మా దగ్గర ఉంది ఆ దమ్ము. దయచేసి ఆలోచించండి. ఇద్దరు నాయకులు పోటీ చేస్తారు, వాళ్ళ చరిత్ర ఏందో తెలుసు, నా చరిత్ర మీకు తెలుసు. 5 సంవత్సరాలు 2005 నుంచి 2011 వరకు 5 సంవత్సరాల్లో 7 సార్లు జైలుకు పోయినా. రాజకీయం కోసం కాదు, గ్రానైట్ మాఫియా కోసం కాదు, శాండ్ మాఫియా కోసం కాదు, ల్యాండ్ మాఫియా కోసం కాదు, ఈ కాషాయపు జెండాను కాపాడుకో కోసం, మీ అందరినీ రక్షించడం కోసం, హిందూ సమాజాన్ని సంఘటితం చేసే భాగంలో అనేక ఆటుపోట్లు కానీ ఈ నిరంకుశ ప్రభుత్వాలు నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా.
నేను ముస్లింని అని చెప్పాలంటే ఆ ముస్లింని గుర్తించాలంటే ఒక ముల్లా గారు చెప్పాలి, ఈయన మా ముస్లిం అని చెప్పాలి, అవునా కదా? ఎవరైనా నేను క్రిస్టియన్ అని చెప్పుకోవాలంటే చర్చిలో పాస్టర్ గారు చెప్పాలి, ఈయన క్రిస్టియన్ అని చెప్పాలి, అవునా కదా? మరి అలాగని ఈరోజు ఎవరైనా నేను హిందూ అని చెప్పుకోవాలంటే పరిపూర్ణానంద చెప్పాలి, నువ్వు హిందువా కాదా అని. నీ అంతటి నువ్వే నేను హిందువునని చెప్పుకుంటే కుదరదు. ఈరోజు మన హిందూ బండి సంజయ్, మన హిందూ బండి సంజయ్ ఎవరు? బండి సంజయ్. బండి సంజయ్ ఇప్పుడు కాదు, 15 సంవత్సరాలుగా కరీంనగర్లో ఏ హిందువుకి విఘాతం కలిగిన అడ్డుగా నిలబడ్డాడు. ఇంట్లో సొమ్మంతా తీసి హిందూ ధర్మం కోసం ఖర్చు పెట్టాడు. తను ఏ రోజు ఒక అవినీతికి పాల్పడలేదు, ఒక అక్రమానికి పాల్పడలేదు. తనకేదో పదవి వచ్చేస్తే డబ్బులు దోచుకుని ఎక్కడికో కూర్చుందాం పారిపోదాం అని అనుకోలేదు. ఆఖరికి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళ భార్య పుస్తులు కూడా పెట్టి ఆయన నిలబడ్డాడు. వాళ్ళ భార్య సంపాదించి భర్తకు చెప్పింది, నువ్వు ధర్మం కోసం వెళ్ళు, నేను కష్టపడతాను కుటుంబం కోసం అని చెప్పింది. అలాంటి భార్యకు ముందు మనం చప్పట్లు కొట్టాలి సంజయ్ కంటే ముందు. అలాంటి భార్య ఉన్నందుకు సంజయ్ ఈరోజు ఈ స్థాయిలో మనందరి మధ్యలో నిలబడ్డాడు ధైర్యంగా. సంజయ్ డబ్బులు కోల్పోయినందుకు సంజయ్ స్థానంలో ఇంకొకళ్ళు ఉంటే ఈ పాటికి ఆయన ఆయన భార్య మన మధ్య నిలబడలేకపోయేవారు. ఇప్పటికీ సంజయ్ని ఇలా నిలబెట్టిందనంటే భారత మాత ఎలాగైతే ఓపికతో ఓర్ముతో ఏ రకంగా శక్తి వంచన లేకుండా ఈ దేశాన్ని కాపాడుకునేదానికి తురుష్కులు కానీ, మొఘలాయులు కానీ, డచ్ కానీ, పోర్చుగీసు కానీ, బ్రిటిషర్లు కానీ అందరినీ తరిమి తరిమి కొట్టి ఈ దేశానికి స్వాతంత్రాన్ని తెచ్చి సంకెళ్ళను తెంచిందో, అలాగే సంజయ్ భార్యలో కూడా నిజంగా సంజయ్ ఎన్ని పనులలో ఉన్నా నువ్వు ఇంటి గురించి ఆలోచించకు, నేను ఆలోచిస్తా భార్యగా, నువ్వు వెళ్ళు, నువ్వు ధర్మం గురించి ఆలోచించని చెప్పి పంపిందనంటే సంజయ్ తల్లి ఎంత గొప్పదో సంజయ్ భార్య అంతే గొప్పదని మనందరం ఈరోజు గుర్తించాలి. ఈరోజు మీరు వేయబోయే ఓటు సంజయ్ కాదు, నరేంద్ర మోడీ కాదు, తన పుస్తుల్ని కూడా అమ్ముకొని నా భర్త ధర్మం కోసం ఏమైపోయినా పర్లేదని నిలబెట్టిన తన భార్యకి పడాలి. నా కొడుకు ప్రాణం పోయినా పర్వాలేదు, ఈ ధర్మం కోసం తల తెగి పడిపోయినా పర్వాలేదని ధైర్యంగా నిలబడ్డ ఆయన తల్లి, 9 నెలలు మోసిన తల్లికి పడాలి ఓటు. మనందరం ఆ తల్లిని గెలిపిద్దామా లేదా చెప్పండి? తెలంగాణలో ఎంతో మందిని మీరు టీఆర్ఎస్ లో గెలిపించుకోండి. అవసరమైతే చెప్పారు కేసీఆర్ గారు, ఎంఐఎం కూడా మాదే, 17 సీట్లు మావే అన్నారు. కానీ నేను ఒక్క సీటు అడుగుతున్నాను, సంజయ్ని గెలిపించండి, తెలంగాణ గొంతుని పార్లమెంట్ లో వినిపిస్తాడు మీ అందరికీ.
ఒక్క గొంతు కావాలి మనకు, తెలంగాణ గొంతుకు వినిపించేటువంటి ఒక వ్యక్తి కావాలి. ఈ తెలంగాణ కష్టాల్ని ఢిల్లీలో అరిచేటువంటి వ్యక్తి కావాలి. ఈ తెలంగాణలో పడే బాధల్ని ఢిల్లీలో చెప్పేటువంటి వ్యక్తి కావాలి. అంతేగాని ఇక్కడ నుంచి స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళి స్పెషల్ టాపిక్లతోటి తిరిగి రావడం కాకుండా అవసరమైతే ఢిల్లీ దాకా పాదయాత్ర కూడా చేయగలిగే బక్క మనిషి సంజయ్. వాళ్ళ భార్య పడ్డ కష్టానికి, వాళ్ళ తల్లి ఇచ్చినటువంటి దీక్షకి గెలుపుగా నేను భావిస్తాను. ఈసారి మీరు వేసే ఓటు చిత్తశుద్ధితో వేయండి. ఇద్దరు స్త్రీలు నా కొడుకు ఏమైపోయినా పర్వాలేదు, ఈ ధర్మం బాగుండాలని కోరుకుంది. నా భర్త ధర్మం కోసమే పని చేయాలని కోరుకుంది. ఆవిడ పుస్తులు కూడా పెట్టేసింది, తాకట్టు పెట్టింది. నేను అసెంబ్లీ ఎన్నికలు అయిన తర్వాత రోజే సంజయ్ మీద దాడి జరిగింది రాళ్లతోటి. మొట్టమొదట నేను వెళ్ళి వాళ్ళ ఇంట్లో నిలబడితే వాళ్ళ ఆవిడ ఉద్యోగంలో ఉంది. ఇంట్లో దాడి జరిగినా ఏమ్మా నువ్వు ఇక్కడ లేవనంటే, నేను ఉద్యోగం చేయకపోతే నా ఇంటికి భోజనం రాదు, కాబట్టి నేను ఉద్యోగం చేయడానికి వెళ్ళాను, ఉద్యోగ ధర్మాన్ని నేను విడిచిపెట్టను, అక్కడ ఏదో అది ఇది మాటలు చెప్పి నా ఉద్యోగాన్ని విడిచిపెడితే నా పిల్లలకి కానీ నా భర్త చేసే ధర్మకార్యానికి కానీ నేను అండగా ఉండలేనని చెప్పింది. అలా కష్టపడే నిజాయితీ గల వ్యక్తులు మీకు కావాలా? లేదు ఇంకా ఏవో కబుర్లు చెప్పి మీ అందరి నెత్తి మీద బండరాళ్లు పెట్టే వ్యక్తులు కావాలా? మీరు ఆలోచించుకోండి. సంజయ్ ఓడిపోతే సంజయ్కి నష్టం లేదు, అన్ని ఓటములు చూసిన వ్యక్తి సంజయ్. కానీ ఈసారి కరీంనగర్ ఎంపీగా సంజయ్ ఓడిపోతే ఈ కరీంనగర్ ఓడిపోయినట్టే. ఈసారి సంజయ్ కనుక ఓడితే BJP ఓడినట్లు కాదు. 543 స్థానాలు దేశంలో ఉన్నాయి. 543 BJPకి రావు, అందులో ఓటమి పాలయ్యే సీట్లు ఎన్నో ఉంటాయి, అందులో కరీంనగర్ ఒకటవుతుంది. కానీ సంజయ్ ఓడిపోతే అది సంజయ్ ఓటమి కాదు, ఇక్కడున్న ప్రతి హిందూ యొక్క ఆత్మాభిమానం ఓడిపోయినట్టే. ఇక్కడున్న ప్రతి హిందూ స్త్రీలకిచ్చే గౌరవాన్ని గుర్తుపెట్టుకుని ఓటు వేయాలి. రేపు కరీంనగర్ ఎంపీలో సుమారు కొన్ని లక్షల మంది ఓట్లయిపోతారు. సుమారు 15 లక్షల మంది ఓట్లేస్తారు, 16 లక్షల మంది. ఈ 16 లక్షల మందిలో 10 లక్షల మంది హిందువులు ఓటు రెండవ నెంబర్లో కమలం పువ్వు గుర్తుంటుంది. మీ ఈవీఎం బాక్సుల్లో ఎన్నో నెంబర్లో ఉంటుంది? 2 చెయ్యెత్తండి. రెండంటే ఏంటి? రెండంటే ఏంటి? V for, V for, V for. నిజంగా నేను స్వామీజీ ఈసారి జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మీరు కరీంనగర్ నుంచి పోటీ చేయండి. మీరు నిలబడితే.